ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే రమాదేవి చాలా కోపంగా చామంతి వాళ్ళ అమ్మ చెంప పగలగొడుతుంది. అది విని అక్కడికి వచ్చిన చామంతి రమాదేవిని కోపంగా చూస్తుంది. అది తట్టుకోలేని రమాదేవి చంద్రిక దగ్గరికి వెళ్లి వేలు చూయించి మరి అక్కడి నుంచి వెళ్లిపోయి చీర మార్చుకొని వచ్చి ఆ కట్టుకున్న చీర ఎవరైతే ముట్టుకున్నారో ఆ చీరని మొత్తం తగలబెట్టేస్తుంది. అది చూసిన చామంతి పరుగు పరుగున వచ్చి అక్కడ పక్కనే ఉన్న దుప్పటిని తీసి ఆ మంటలని ఆర్పేస్తుంది. ఇంట్లో బట్టలు కాలకూడదండి, అరిష్టం అని చామంతి రమాదేవితో చెప్తూ ఉంటే రమాదేవి మాత్రం కోపంగా, చంద్రిక ఎవరు వీళ్ళు? ఇంతకుముందు ఎప్పుడూ మన ఇంట్లో చూడలేదు, కొత్తగా పనిలో పెట్టావా అని నిలదీసి అడుగుతుంది. ఇంకా పనిలో పెట్టుకోలేదమ్మా, పని కావాలి అని అడిగారు, అందుకే తీసుకుని వచ్చాను అని చంద్రిక సమాధానం ఇస్తుంది. ఏది పట్టుకోవాలో ఏది ముట్టుకోవాలో తెలియని ఇలాంటి వాళ్ళని నువ్వు పనిలో పెట్టుకున్నావా? ఎంత ధైర్యం ఉంటే వచ్చి నా చీరనే ముట్టుకుంటారు? ఇలాంటి వాళ్ళను పనిలో పెడతావా? వెంటనే వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేయి అని గట్టిగా రమాదేవి చెప్పేసరికి చామంతి వాళ్ళమ్మ సైగలతో జరిగింది చెప్తుంది. అప్పుడు చామంతి అది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మీ చీర కొంగు దీపానికి అంటుకోబోతుంటే మా అమ్మ మీ చీర కొంగుని జరిపిందండి, అంతే, కావాలని ముట్టుకోలేదండి అని చాలా కూల్గా చెబుతూ ఉంటే రమాదేవి మాత్రం చాలా కోపంగా, ఒకవేళ నా చీర కొంగు దీపంలోకి దగ్గరగా వెళుతూ ఉంటే పట్టుకోవాల్సింది నా కొంగుని కాదు, ఆర్పాల్సింది దీపాన్ని. అలా చేయకుండా ఇలా చేసిన వాళ్ళని పనిలో పెట్టుకోవడానికి ఎంత ధైర్యం, వీళ్లకు మన ఇంట్లో ఉండే అర్హతే లేదు, వెంటనే పంపించే వీళ్ళని అని గట్టిగా అరుస్తుంది. అంతే, ఇప్పటికీ పనివాళ్ల సంఖ్య 1001కి చేరింది. ఇక ఈ పనివాళ్లు కూడా వెళ్లారు అంటే ఇక పనివాళ్లు దొరకడం చాలా కష్టం. ఇక ఎక్కడ వెతికినా పనివాళ్లు దొరుకుతారా? నా వరకు నేనైతే మాత్రం బాసాన్లు తోమి పెట్టగలను, మరి మీ అమ్మగారు ఏం చేయగలరో అడుగు చంద్రిక అని రమాదేవి వాళ్ళ అత్త వెటకారంగా అడుగుతూ ఉంటుంది. రమాదేవి సైలెంట్ అయిపోయి ఆలోచనలో పడిపోతుంది. అంతే, ఎంతైనా పనివాళ్లను తీసుకుని రావడం అంటే చాలా కష్టం. ఒక పని మనిషిని తీసుకొస్తే తెలుస్తుంది నీకు పనివాళ్లను తీసుకురావడం ఎంత కష్టమో. వచ్చిన వాళ్ళందరినీ ఇలా ప్రతి చిన్నదానికి గొడవ చేసి బయటికి పంపిస్తే ఎలా? ఇంకెవరు దొరుకుతారు? ఈ ఇంటికి పని మనిషిగా రావాలంటేనే భయపడుతున్నారు బయట. అది తెలుసో లేదో మీ అమ్మగారికి ఒకసారి చెప్పు అని అత్తగారు మాట్లాడేసరికి ఏమీ మాట్లాడకుండా రమాదేవి తన రూంలోకి వెళ్ళిపోతుంది. చంద్రిక, మీ అమ్మగారి గురించి నీకు తెలుసు కదా, అవేవీ పట్టించుకోకుండా వాళ్ళకేం కావాలో చూడు అని చెప్పేసి అత్తగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పటికే చామంతి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. చంద్రిక మెల్లగా చామంతి దగ్గరికి వెళ్ళి, చామంతి ఇవేవి పట్టించుకోకు అని అంటున్నా సరే చామంతి తల ఊపేసి కోపంగా వాళ్ళమ్మ చెయ్యి పట్టుకొని, అమ్మ మనం ఇక్కడ ఇలాంటి ఇంట్లో ఉండాల్సిన అవసరమే లేదు అని బలవంతంగా బయటికి బ్యాగులు పట్టుకొని మరీ తీసుకుని వచ్చేస్తుంది. చామంతి కోపంగా వాళ్ళమ్మని పట్టుకొని అలాగే బయటికి వెళ్తూ ఉంటే గేటు దాటబోతూ ఉండగా చామంతి వాళ్ళ అమ్మ రాను అని చెప్పేసి గట్టిగా వెనక్కి లాగుతుంది. ఇదేంటి అమ్మా, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా? జస్ట్ నీ చెయ్యి తాకింది అన్న సాకుతో అంత ఖరీదైన చీరని తగలబెట్టేసింది. ఆవిడ చీర ఆవిష్టం, కాల్చుకుంటే కాల్చుకొని ఇంకేమైనా చేసుకొని, కానీ నిన్ను కొట్టింది చూడు, అసలు మనని మనుషులే కాదు అన్నట్టు చూస్తుంది చూడు, అది మాత్రం నాకు నచ్చడం లేదమ్మా. ఏ మనం మనుషులం కాదా? మనకి ఆత్మాభిమానం ఉండదా? వీళ్ళు రాజావారు రాణివారి కంటే గొప్పవాళ్ళ అమ్మా? అలా ఇంట్లోనే మనని ఎప్పుడూ కూడా చిన్న చూపు చూడలేదు. వాళ్ళు మనని ఎప్పుడూ మంచిగా ప్రేమగా ఆప్యాయంగా చూసుకున్నారు. కానీ వీళ్ళు మనుషులంటేనే విలువలేనట్టుగా మాట్లాడుతున్నారమ్మా. ఇలాంటి ఇంట్లో మనం ఒక్క క్షణం కూడా ఉండలేమమ్మా. పద వెళ్దాం, పదమ్మా వెళ్దాం అని అమ్మ చెయ్యి పట్టుకొని చామంతి లాక్కొని తీసుకుని వెళ్ళబోతూ ఉంటే, ఎక్కడికి వెళ్తామే? అసలు మనము ఎక్కడ దాక్కోగలము? ఒక పక్క మీ అక్క ఎక్కడుందో తెలియడం లేదు, మరో పక్క పోలీసులు మన కోసం వెతుకుతూ ఉన్నారు. బయటికి వెళ్ళి బాధపడ్డం కన్నా ఇక్కడే కొన్ని రోజులు తలదాచుకుందామే, నా మాట వినవే తల్లి అని సైగలతో చామంతికి నచ్చజెప్తుంది. నెక్స్ట్ సీన్లో రోజా అరుణ్ దగ్గర నుంచి ఫోన్ రాలేదని ఆలోచిస్తూ ఉంటుంది. నేను వేసిన ప్లాన్ పక్కాగానే వేశానే, ఇంకా నా సూర్యుడి దగ్గర నుంచి మెసేజ్ రాలేదు, ఫోను రాలేదు అని ఆలోచిస్తూ ఉండగానే అరుణ్ రోజాకి మెసేజ్ చేస్తాడు, రేపు కాఫీ షాప్లో కలుద్దామా అని చెప్పేసి. తను ఇచ్చిన మెసేజ్ని రోజా చదువుతుంది, కానీ వెంటనే రిప్లై ఇవ్వదు. తను వెళ్ళి బోర్డు మీద ప్లాన్ వేసుకుంటుంది. ఎలాగైనా సరే కాఫీ షాప్ అనే వంకతో రమాదేవి ఇంటికి వెళ్ళాలని తను పర్ఫెక్ట్ ప్లాన్ వేసుకున్న తర్వాత ఓకే అని మెసేజ్ చేస్తుంది. అప్పటికే అరుణ్ మెసేజ్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి నిద్రపోయి ఉంటాడు. ఆ ఫోన్ బెల్ మోగగానే ఎంతో ఆతృతగా లేచి ఆ మెసేజ్ని చూసి ఓకే అని రిప్లై ఇచ్చి మళ్ళీ పడుకుంటాడు. ఎస్, నా ప్లాన్ పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. రేపు సూర్యోదయంతోనే నా సూర్యుని ఇంట్లో అడుగుబెట్టబోతున్నాను అని రోజా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో ఎర్లీ మార్నింగ్ హర్షవర్ధన్ గార్డెన్లో మొక్కలని నాటుతూ వాటరింగ్ చేస్తూ ఉంటాడు. చామంతి బయటికి వచ్చి ఏదో వెతుకుతున్నట్టు కనిపిస్తే తనను పిలిచి ఎవరమ్మా నువ్వు అని అడుగుతాడు. అప్పుడు చామంతి ఆనందంగా హర్షవర్ధన్ దగ్గరికి వచ్చేసి, నేనా ఇక్కడ కొత్తగా చేరిన పని మనిషినండి, మరి మీరు అని అడుగుతుంది. నేనా, నేను మీ అమ్మగారికి పర్సనల్ పని మనిషినమ్మా అని చెప్పేసి అతను అనగానే, ఓహో మీరు అమ్మగారికే పర్సనల్ అంటే మీకు అమ్మగారితో చాలా చనువు ఉన్నట్టుంది కదా అని చామంతి అడుగుతుంది. మీ అమ్మగారికి మీ అమ్మగారే చనువివ్వరమ్మా, ఇక బయటి వాళ్ళకేం చనువిస్తారు అని హర్షవర్ధన్ కూల్గా అనేసరికి, అవునవును ఆ విషయం మాకు రాగానే అర్థమయ్యిందిలేండి అని చామంతి అంటుంది. ఏమర్థమైందమ్మా నీకు అని హర్షవర్ధన్ అడగగానే, ఏం లేదులేండి, పొరపాటున మా అమ్మ ఆమె చీర కొంగును పట్టుకుందని చెప్పి చీరనే తగలబెట్టేసింది ఆవిడ గారు అని చామంతి అనగానే, పోనీలే అమ్మ చీరనే పట్టుకుంది, పొరపాటున అమ్మగారిని తగిలింటే ఇంకా అంతే అని అనేసి హర్షవర్ధన్ అంటూ ఉంటే, అంటే మా అమ్మ అమ్మగారిని ఒకవేళ పట్టుకొని ఉంటే మా అమ్మని తగలబెట్టేసేదా అని చామంతి టెన్షన్ పడుతూ అడుతూ ఉంటే, అవునమ్మా, అందులో అనుమానమే లేదు, ఆమె క్యారెక్టరే అంతా అని హర్షవర్ధన్ కూల్గా చెప్తాడు. అమ్మో, అయితే ఆవిడతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అయినా ఇక్కడ మొక్కలు చాలా అందంగా నాటారండి. అసలు మీరిక్కడ పనిలో చేరి ఎన్ని నెలలవుతుంది అని చామంతి అడగగానే, ఓ 25 సంవత్సరాలు అయ్యుంటుందమ్మా అని హర్షవర్ధన్ అంటాడు. అమ్మో, అన్ని సంవత్సరాలయ్యిందా? అంటే మా చంద్రిక అత్త కంటే ముందే జాయిన్ అయ్యారా అని చామంతి అడిగేసరికి హర్షవర్ధన్ ఏమీ సమాధానం ఇవ్వడు. అయినా నువ్వు ఏదో వెతుకుతున్నావు కదమ్మా, ఏంటది అని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే, తులసి మొక్కనండి. అయినా ఇంటి ముందు ఇన్ని మొక్కలు పెట్టుకున్నారు, తులసి మొక్క లేదేంటండి అని చామంతి అడగగానే, తులసి మొక్క ఇంటి ముందు ఉండదమ్మా, ఇంటి వెనకాలుంటుంది. ఇన్ని ఖరీదైన మొక్కల మధ్య ఆ మొక్కెందుకు అంటుందమ్మా మేడం గారు అని హర్షవర్ధన్ అనగానే, పిల్లలు లేని తల్లి ఉన్న ఇల్లైనా ఉండొచ్చు కానీ తులసి మొక్క లేని ఇల్లు ఉండకూడదండి. ఆ శ్రీకృష్ణ పరమాత్మున్నే తూచిన ఆ తులసి మొక్క ఇంటి వెనకాల కాదు, ఇంటి ముందు ఉండాలి అని చామంతి చెప్పేసి తులసి మొక్కను తీసుకురావడానికి ఇంటి వెనకాల వైపుకి వెళుతుంది. హర్షవర్ధన్ తననే గమనిస్తూ, ఈ అమ్మాయి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, మా మధ్యలో ఎలా ఉండగలుగుతుందో ఏమో చూద్దాం అని తన పనిలో తాను నిమగ్నమైపోతాడు. తరువాత చామంతి వెనకాల ఉన్న కృష్ణ తులసి మొక్కని, తులసి కోటను తీసుకుని వచ్చి ఒక పీఠంలాగా కట్టేసి తులసి కోటను దాని మీద పెట్టేసి తులసి మొక్కను పెట్టి పూజ చేస్తుంది. ఆ పూజనంతా చూసిన హర్షవర్ధన్ చాలా ఆప్యాయంగా చామంతిని చూస్తూ ఉంటాడు. పూజ చేస్తూ ఉన్న చామంతి, మీరు కూడా రండి, తులసమ్మకి దండం పెట్టుకుందురు అని చెప్పగానే, ఆ సరే వస్తున్నాను, చేతులు కడుక్కొని వస్తాను అని చెప్పేసి హర్షవర్ధన్ వెళ్ళిపోతాడు. ఇంతలో చామంతి పూజ చేస్తూ హారతి ఇస్తూ గంట కొడుతూ ఉంటుంది. ఆ గంట శబ్దానికి డిస్టర్బ్ అయిన రమాదేవి లోపలి నుంచి పరుగు పరుగున బయటికి వస్తుంది. ఏయ్, ఎవరినడిగి ఈ మొక్కనిక్కడ నాటావ్? ఏది ఎక్కడ నాటాలో కూడా తెలియదా నీకు అని కోప్పడేసరికి చామంతి ఉలిక్కిపడి లేచి నిలబడుతుంది. తరువాత రమాదేవి ఆ తులసి మొక్కను పీకబోతూ ఉంటే హర్షవర్ధన్ వచ్చేసి రమాదేవి చేయిని గట్టిగా పట్టుకుంటాడు. హర్షవర్ధన్ రమాదేవి చెయ్యి పట్టుకోగానే చామంతి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మా అమ్మ జస్ట్ చీర కొంగు పట్టుకున్నందుకే ఆ చీరని కాల్చేసింది ఈవిడ. ఇప్పుడు ఈయన అన్నీ తెలిసి కూడా మేడం గారి చెయ్యి పట్టుకున్నాడు అంటే ఇప్పుడు మేడం గారు ఇతన్ని కూడా అనేసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.